Stand,
నీవు చూచి తట్టుకోలేనంత శత్రువులు విరోధులు ఎదుట ఉన్నా నువ్వు వారిని ప్రేమించడం మొదలు పెడతావు.
you start loving them. See, you really love them.
చూడండి, నిజంగా నువ్వు వారిని ప్రేమిస్తావు.
Why?
ఎందుకు?
Because everything is changed in you.
ఎందుకంటే నీలో ఉన్న సమస్తము కూడా మారిపోయింది, నూతనమైంది.
Then you know that you have passed from death unto life.
నీవు అప్పుడు నీవు మరణంలో నుండి జీవంలో దాటి ఉన్నావని నీవు గుర్తిస్తావు.
That's the reality.
అది వాస్తవమైనది.
When you can love your enemy,
నీ శత్రువులు సైతం నువ్వు ఎప్పుడైతే ప్రేమించగలుగుతావో
then you are passed unto life.
అప్పుడే నీవు వెలుగులోనికి, చీకట్లో నుండి వెలుగులోనికి దాటి ఉన్నావు అన్నమాట. ఆమేన్.
కొన్నిసార్లు మన కుటుంబీకులను చూడగానే మనకు కోపం వచ్చేస్తుంది, ఇదెందుకు వచ్చిందిరా ఇక్కడికి,
Yes sir.
ఈడెందుకు వచ్చాడురా ఇక్కడికి. ప్రేమ్ కుమార్ గారు మళ్ళీ అంటా మనం వర్తమాన విశ్వాసులం, మేము దేవుని బిడలం, మేము దేవుని ప్రజలం, మేము ఇది, మేము అది, మేము ఇలాంటి వారం అలాంటి వారం. ఏంటి ఇలాంటి వారు అలాంటి వాళ్ళు? నీ కుటుంబంలో ఒక వ్యక్తి పడి రాకున్న వ్యక్తి ముందు రాగానే మొహం పెట్టుకొని ఇది ఎందుకు వచ్చింది ఇక్కడికి, అసలు దీని మొహమే చూడాలని నాకు ఇష్టం లేదు, పోయి పోయి ఇదే వచ్చిందా, పోయి పోయి ఈడే వచ్చాడా, ఇది నిజమా కాదా చెప్పండి? మరి ఎలా నమ్ముతున్నా మనం జీవంలోనికి దాటిపోయామని? మరణంలో నుంచి జీవంలోనికి దాటిపోయామని ఎలా చెప్పగలుగు? ఎక్కడుందండి నిశ్చయత? అంతేనండి చెప్పండి. అబ్బో ఈ నరం నొక్కేసాడు చూసావా, అమ్మో మనం తట్టుకోలేము ఈ విషయాలని కదా. అందుకే ఆమెలు రావు ప్రజలకి. అదే ముద్రలు, అదే అది ఇది అని అయితే ఓ అసలు కేకలు లేచి లేచి కూర్చునేవాళ్ళు.
కేకలు పెట్టారు. గోల.
అసలు ఈ కప్పు లేచిపోయేది ఇప్పటికి.